Hi everyone, welcome to Apoorva vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇదైతే నేను ఈవినింగ్ తీస్తున్నాను వీడియో. భలే ఉంది క్లైమేట్, పక్షులు వెళ్తూ ఉన్నాయండి ఇంటికి. చూడండి ఆ బర్డ్ ఎలా వెళ్తుందో. ఇంకా ఇవాల్టి రెసిపీ అండి, గుమ్మడికాయ కనపడుతుంది కదా మీకు, కుక్కర్లో అండి తీపి గుమ్మడికాయ కూర. సింపుల్గా, ఈజీగా, టేస్టీగా, హెల్తీగా, చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చండి. ఎలాగో చూపిస్తాను ప్రాసెస్ ఏంటో. ఫస్ట్ అయితే దీనికి కావాల్సింది వచ్చేసి గుమ్మడికాయ అండి. ఇది నేను కొంచెం ముక్క సాంబార్లోకి తీసుకున్నాను, ఇంకా మిగిలిన గుమ్మడికాయ మొత్తం చేసేసేద్దాం వేసి. దానికి పోపు కోసం పోపుల డబ్బా అంతా కావాల్సిందే. ఇంకా కావాల్సిన పదార్థాలు వచ్చేసి క్రిస్టల్ సాల్టు, ఎండుమిర్చి ఒక 4, కొంచెం ఇంగువ, అలాగే పసుపు. ఇంతేనండి. పల్లెల్లో చేసుకుంటారు సింపుల్గా, వాళ్ళైతే విడిగా వండుతారు, మనమేమో కుక్కర్లో చేసుకుంటాం, అంతే తేడా. మీకు ఈజీగా కావాలి కదా, తొందరగా అవ్వాలి, హెల్తీగా ఉండాలి, అందుకని నేను కుక్కర్లో చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే గుమ్మడికాయని కట్ చేసుకుందాం. ఈ గుమ్మడికాయ ముదరలేదు, అందుకని నేను తొక్క కూడా తీయట్లేదండి. అసలు తీయాల్సిన అవసరం లేదు గుమ్మడికాయకి తొక్కు, చక్కగా కుక్ అయిపోయిద్ది. ఈ మధ్యలో సీడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్ అనేవి మాత్రం శుభ్రంగా తీసేసుకున్నా. అసలు అవి కూడా వేసుకుంటారండి కొంతమంది అయితే, సీడ్స్ పిల్లలు తగులుతుంటే తినరు కదా, అందుకని చెప్పని తీసేసేసాను. ఈ గుమ్మడికాయ అనేది ఎంతో బలవర్ధకమైన ఆహారం అండి. ఫస్ట్ అయితే నేను ఇలా ముక్కలుగా తరుక్కున్నాను. అసలు ఎంత హెల్దీ అంటే దీని హెల్త్ బెనిఫిట్స్, మనం మటన్ చికెన్ తిన్నా కూడా అంత బలం రాదండి. వారానికి ఒక్కసారి గుమ్మడికాయ అనేది పిల్లలకు పెట్టామంటే వాళ్ళ హెల్త్ అనేది సూపర్గా ఉంటుంది. నేను గ్యారంటీ అండి, నేనే కాదు పెద్దవాళ్ళని ఎవరైనా ఇంట్లో ఉన్న వాళ్ళని అడగండి చెప్తారు. దీనివల్ల మనకి తెలివితేటలు ఇంప్రూవ్ అవుతాయి, రెసిస్టెన్స్ పెరిగిద్ది. దీని లాభాలు అన్నీ ఇన్ని కాదండి, చాలా ఉన్నాయి. డైజెషన్ బాగుంటుంది పిల్లలకి, కడుపులో చల్లగా ఉంటుంది, విటమిన్స్ న్యూట్రియంట్స్ ఫుల్ అండి. గుమ్మడి ఇత్తనాల్లో కూడా విటమిన్స్ ఎక్కువ ఉంటాయి, గుమ్మడి ఇత్తనాలు కూడా వాడండి. ఇవైతే సన్న ముక్కలుగా తరుక్కుందాము. చూడండి, ఇట్లాంటి ఎంటీ కుక్కర్ ఒకటి తీసుకోండి. తీసుకొని దానిలో మనం కట్ చేసుకున్నాం కదా ఆ గుమ్మడి ముక్కల్ని యాడ్ చేసేసుకోండి.
యాడ్ చేసుకున్న గుమ్మడి ముక్కల్లో చూడండి, దీంట్లో నేను 2-3 ఎండుమిర్చి విరిచి వేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న గ్లాసు వాటర్ వేసేసుకోండి. ఇది ఇంకా లాక్ చేసేసుకోవడమే. చూడండి, కుక్కరు లాక్ చేసేసుకొని విజిల్ పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్ మీద ఒక 3 విజిల్స్ రానిస్తే చాలు. ఇది లేత గుమ్మడికాయ కదా, 2 విజిల్స్ వచ్చినా కూడా చక్కగా ఉడికిపోయిద్ది. విజిల్ వచ్చినాక చూపిస్తాను. కుక్కర్ విజిల్ వచ్చేసేసింది. నేను ఈ లోపల చపాతీ పిండి కలుపుకున్నానండి. ఈ గుమ్మడికాయ కూర అనేది చపాతీతో, సజ్జ రొట్టెతో, జొన్న రొట్టెతో, దేంతో అయినా, రాగి రొట్టెతో అయినా సరే సూపర్గా ఉంటుందండి. కిడ్స్కి కూడా చాలా మంచిది. కుక్కర్ విజిల్ వదిలింది. మనం ఓపెన్ చేసి చూద్దాం ఉడికిందో లేదో. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. దీనిలో కొంచెం క్రిస్టల్ సాల్ట్ వేసుకోండి. ఒకసారి దీన్ని చక్కగా ఎనుపుకోండి. ముక్క మెత్తగా మెత్తగా అవుతుంది కదా, అందుకోసం. ఏంటి ఇలాగ పప్పులాగా ఎనుపుతుంది అనుకుంటారేమో, ఇలాగే ఉంటుందండి ఈ కర్రీ. ఆ ఎండుమిరపకాయ ఎందుకు వేసానంటే మనం కారం వేయం, కొంచెం కారం అనేది ఉండాలి కదా, అందుకని వేసాను. ఈ గుమ్మడికాయలో అయితే ఏ, సి విటమిన్ అలాగే ఈ విటమిన్ ఉంటాయండి. క్యాన్సర్ వచ్చేవాళ్ళు కూడా రాకుండా చేస్తుంది, వచ్చిన వాళ్ళకి తగ్గిద్ది, అసలు రాకుండా చేస్తుంది. వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా వరకు లేకుండా చేస్తుందంటండి ఇది తినడం వల్ల. ఇంకా ఇప్పటి రోజుల్లో అందరికీ కంటి సమస్యలు కదండి, ఆ కంటి సమస్యలు ఇది తినడం వల్ల మనకి చాలా వరకు తగ్గుతాయట. ఎందుకంటే దీంట్లో ఏ విటమిన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని మీ పిల్లలకి వారానికి ఒక్కసారన్నా చేసి పెట్టండి. చూడండి, ఇట్లాగా మెత్తగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మీరు కారం తక్కువ తింటారనుకోండి, ఒక ఎండుమిరపకాయ మాత్రమే వేసుకోండి. పోపు కోసం ఒక బాండి పెట్టుకున్నాను. చూడండి, ఈ గంటతో నూనె వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక ఎండుమిరపకాయ విరిచిపెట్టుకున్నది వేశాను. అలాగే ఎక్కువ వేయకండి, పోపు గింజలు కూడా చాలా తక్కువ కూర కదా. చూడండి, ఊరికే వేసామా లేదా అన్నట్టు కొన్ని ఆవాలు, కొన్ని పచ్చెనగపప్పు, అలాగే కొన్ని మినపగుళ్ళు, కొంచెం జీలకర్ర. ఎక్కువ ఎక్కువ వేసారనుకోండి మళ్ళీ పిల్లలు తినరు, అందుకని ఇవి వేగనివ్వాలి. అలాగే శుభ్రం చేసి పెట్టుకున్న కరివేపాకు. ఇప్పుడు వేగిన పోపులో పసుపు, అలాగే కొంచెం ఇంగువ. ఇంకేం వేయమండి, పోపు కూడా చాలా సింపుల్. ఇవి కొంచెం వేసినాక ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా గుమ్మడికాయ మిశ్రమం, అది వేసేసుకోవడమే. ఇప్పుడు దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ చెప్పడం మర్చిపోయానండి, సారీ అండి. ఒక స్పూన్ వరకు బెల్లం పొడి. తీపి గుమ్మడికాయ కదా, నేను అదే చెప్పడం మర్చిపోయాను. బెల్లం పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, మీ దగ్గర బెల్లం ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పోపు అంతా చక్కగా పట్టే వరకు కుక్ చేసుకోవాలి. ఒక్క 2 మినిట్స్ కుక్ అయితే చాలు మనకి. ఈ స్టేజ్లో అయినా మీరు ఉప్పు సాలకపోతే వేసుకోండి. కారం అయితే ఈ కర్రీకి తక్కువ ఉంటుంది, రొట్టెలతో చపాతీతో తింటాం కాబట్టి. ఒక నిమిషం మూత పెట్టి ఆ బెల్లం పౌడరు ఆ పోపు అంతా పట్టేటట్టు కుక్ చేసుకుందాం. కర్రీ రెడీ అయిందేమో చూద్దామండి. చూడండి, కలర్ఫుల్ యమ్మీ యమ్మీ గుమ్మడికాయతో తీపి కూర రెడీ అయిపోయింది. గుమ్మడికాయ తీపి కూర అని అంటారండి, తీపి గుమ్మడికాయ కూర, రకరకాల టైటిల్స్ అండి దీనికి. మీరు కూడా ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి. దీంట్లో పొటాషియం కూడా ఎక్కువ ఉంటుంది. దానివల్ల మనకి బీపీ, షుగర్ ఇట్లా పేషెంట్స్ ఉంటారు కదా, బీపీ ఉన్న వాళ్ళకు కూడా చక్కగా కంట్రోల్ అయ్యిద్ది. ఈ కర్రీ అనేది మనం చపాతీతో తీసుకోవచ్చు. కొంతమంది అయితే ఉట్టిగానే బౌల్లో వేసుకొని తింటారు స్వీట్ మాదిరిగా. ఎలా అయినా మీ ఇష్టం అండి, అది చాయిస్ అనేది. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఇలాంటి మంచి మంచి healthy traditional and different recipes కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. అలాగే ఎక్కువ మందికి షేర్ చేయండి. Thank you for watching. Bye bye. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వారానికి ఒకసారైనా చేసుకోండి. ఇది చాలా చాలా హెల్దీ బలవర్ధకమైన ఆహారం, పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ. బాయ్ అండి.